హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనాకర్షణకి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ రెమెడీ యాంకర్ కీ చైన్. ఒకవైపు రెడ్, ఒకవైపు ఎల్లో వచ్చి ఉంటుంది. ఇది మీ కీ చైన్స్ అంటే బండి తాళాలకి, ఇంటి తాళాలకి, లేదా ఇంట్లో ఎక్కడైనా హ్యాంగ్ చేయడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ యాంకర్ ధనాకర్షణ కోసం. ప్రతి ఒక్కరూ ఈ యాంకర్ గురించి అయితే చెప్తూనే ఉంటారు. ధనాన్ని ఆకర్షించడానికి, నెగిటివిటీ లేకుండా పాజిటివ్గా ఉండటానికి ఈ యాంకర్ సింబల్ని వాడతారు. యాంకర్ స్టిక్కర్, యాంకర్ మెడలో వేసుకునే వెండి లాకెట్, వీటన్నిటి గురించి ప్రతి ఒక్క గురువు ఎవరైతే మనీ సబ్జెక్ట్ చెప్తూ ఉంటారో, ఇంకా law of attraction గురించి చెప్తూ ఉంటారో, న్యూమరాలజీ చెప్తూ ఉంటారో, ప్రతి ఒక్కరూ యాంకర్ ధనాకర్షణకి సంబంధించినటువంటి ఈ రెమెడీ గురించి చెప్తూనే ఉంటారు. ఈ వస్తువులు మీకు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ కీ చైన్ మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు క్యాష్ ఆన్ డెలివరీలో మీషో నుంచి కూడా తెప్పించుకోవచ్చు. లేదా వాట్సాప్కి మీరు మెసేజ్ పెడితే హాయ్ అని డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇది డైరెక్ట్గా మీరు స్పీడ్ పోస్ట్ నుంచి కూడా తెప్పించుకోవచ్చు. ఇది కీ చైన్ అండి, మెటల్తో చేసింది. ఒకవైపు రెడ్ ఉంటుంది, ఒకవైపు ఎల్లో ఉంటుంది. ఈ కీ చైన్ మీకు కావాలనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు జై హింద్.